హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఇప్పుడు సమ్మర్ కదండి, సో మజ్జిగ ప్రొడక్ట్స్ మనం ఎక్కువ తీసుకుంటుంటాము. సో అదే విధంగా రైస్లోకి మనం మెంతి మజ్జిగ అలా అవన్నీ వేసుకుంటుంటాం, వామ్ వేసి చేసుకుంటాం కదా. అలాగే మజ్జిగ చారు అది ఎలా చేయాలో చూసేద్దామండి. రాయలసీమలో ఎక్కువ చేసుకుంటారు, సో అది ఎలా చేయాలో చూసేద్దాం కదండి. అంతకన్నా ముందు మీకు కనుక మన ఛానల్ నచ్చిపోయింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మర్చిపోయానండి. సో మాకు వచ్చిన minapasunnundalu ఆర్డర్లు అవి ఎలా వచ్చాయి అనేది ఆ వీడియో చూసేద్దామండి.
ఫస్ట్ మజ్జిగని ఇలా చిలికేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. దీంట్లోకి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి. ఇప్పుడు నూనె పెట్టుకున్నాము. ఇందులోకి కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, మిరపకాయలు. చాలా సింపుల్ అండి. సో ఇప్పుడు ఈ సాల్ట్ మనము ఇందులో యాడ్ చేసుకుందాము. పసుపు ఇది ఒకసారి కలిపేసుకుందామండి. సో ఈ సమ్మర్లో మనము మజ్జిగతో ఎక్కువ ఐటమ్స్ తినడానికి మనము మెంతి మజ్జిగని, వామ్ మజ్జిగని చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇది కూడానండి. ఇటు వచ్చి ఇందులో ఇవి ఉల్లిపాయలు ఇవి వేస్తున్నాము. ఇది వేగిపోయింది. ఇందులోకి ఇప్పుడు ఇవన్నీ వేసేద్దామండి. చాలా సింపుల్గా చేసేదే. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈరోజు నేను సాంబార్ కూడా చేస్తున్నాను. సాంబార్ అండి, ఇంట్లో ప్రిపేర్ చేసిన సాంబారు పొడి, దాంతో సాంబార్ అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. Home made sambar powder. So ఇప్పుడు ఇంతకీ ఇది ఫ్రై అవుతుంది, వేగిపోయండి. ఇప్పుడు ఇందులోకి తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. రాయలసీమలో చేస్తారండి ఇది రెగ్యులర్గా. సో మనం ఏంటంటే ఈ సమ్మర్లో లిక్విడ్స్, కర్డ్ కానీ మజ్జిగ కానీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మజ్జిగ ఉన్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చండి. సో ఇది కూడా ఒక రైస్లో రసం వాటిల్లాగా చక్కగా చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయింది చూసారు కదా. ఇది ఒకసారి మిక్స్ చేసుకోవడము అంతేనండి, సింపుల్గా అయిపోయింది. కొత్తిమీర అంతేనండి, సింపుల్గా కలిపేసేసి రైస్లో వేసుకోవడము. చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక గంట సేపు నానితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని రైస్లో వాటిలో కూడా తినచ్చండి. కూల్ కూల్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
అందరికీ ఎంతో ఇష్టమైన minapasunnundaలండి, జాగిరితో చేసినవి. సో ఆర్డర్ ఇచ్చారు, చాలా బాగున్నాయి అన్నారు. సో మనం బెల్లంతో చేసామండి, షుగర్ కాదు, బెల్లంతో చేసి నెయ్యి వేసి చేసినది. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం అంటూ ఉండదండి. చక్కగా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సిన పద్ధతిలో చక్కగా చేసిస్తున్నాము. సో ఇక్కడే లోకల్గా అయితే ఇలాగా వాళ్ళు బాక్స్లో పెట్టి ఇచ్చేయడము, లేదంటే ఈ విధంగా ప్యాక్ చేసైనా ఇస్తున్నామండి. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు వాళ్ళు బాగున్నాయంటే మనకి ఇంకా ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. సో మొత్తానికి చాలా ఇది పెద్ద ఆర్డర్ అండి. ఇక్కడికి వచ్చాక ఇది తయారు చేయడము ఇవ్వడం అనేది మంచి హ్యాపీ అనిపించింది. సో ఇంతకీ మీకు ఎవరికైనా మన హోమ్ మేడ్ పికిల్స్ కానీ అలాగే చూడండి లడ్డూలు, సో ఇలాగా మనం ఇంట్లో తయారు చేసుకున్నట్టుగా ఉంటుంది. చూడండి ఇలాంటి బాక్సులో ఇలా ప్యాక్ చేసి ఇస్తున్నాము. సో మనకి కావాల్సినట్టుగా ఎంత కావాలన్నా అలాగా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి. సో మనకి మీకు నెంబర్స్ కూడా ఇస్తాము, ఖచ్చితంగా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా చాలా బాగుందండి. సో మీకు ఎవరికైనా కావాలంటే హోమ్ మేడ్ పొడులు ఇడ్లీలోకి కానీ టిఫిన్స్లోకి కానీ మన కర్రీస్లోకి కానీ ఏవైనా సరే కావాలన్నా కూడా ఒక మెసేజ్ చేయండి. సో మీకు కొరియర్లో పంపిస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇంతకీ ఈ వీడియో నచ్చి మీకు నచ్చినట్టయితే ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching.